Hello అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. రానే వచ్చింది మీరు మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఎడిట్ ఆప్షన్ అయితే గవర్నమెంట్ ద్వారా మనకి సిఎస్సి వెబ్సైట్లో, DSC 2025 వెబ్సైట్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, కేర్ఫుల్గా క్రితం వీడియోలో ఏదైతే మీకు సజెస్ట్ చేస్తున్నానో ఆ విధంగా ఏదైతే ఇప్పటికే మీరు డౌన్లోడ్ చేసుకున్నటువంటి అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసి ప్రతిదీ ముందుగుండానే పెన్తో కరెక్షన్స్ రాసుకొని అప్పుడు మాత్రమే మీరు సైట్లోకి వెళ్ళి ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి కరెక్షన్స్ చేయాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఈసారి అయితే అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కేవలం ఒక్కసారి మాత్రమే ఎడిట్ ఆప్షన్ అనేది మనకి ఎనేబుల్ అవుతుంది. ఈసారి చేసిన పొరపాటు సరిదిద్దుకునే అవకాశం అయితే మనకు ఉండదు. మన మెంటల్ టెన్షన్ నుంచి ఫ్రీ అవ్వడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఎందుకంటే ఎన్నో వేల అభ్యర్థనలు ప్రభుత్వం దృష్టికి రావడం వలన ఈ ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. మామూలుగా అయితే అప్లికేషన్ ఫామ్స్ అన్నీ ఫిలప్ అయిన తర్వాతను చివరిలో మే 15 తర్వాత ఎడిట్ ఆప్షన్ రావాల్సి ఉంది. కానీ మనం చేసినటువంటి అభ్యర్థనను ప్రభుత్వం మన్నించి మనకి అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఈసారి ఎవరైతే ఎడిట్ చేసుకోవాలి అని భావిస్తున్నారో చక్కగా ముందుగుండానే ప్రీ ప్లాన్డ్గా మళ్ళీ పొరపాటు జరగకుండా మీ అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో కేర్ఫుల్గా ఫిలప్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడతో మీరు ప్రిపరేషన్ వైపు దృష్టి సారించడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం ప్రభుత్వం నుంచి మీకు రావడం జరిగింది. ఈ షార్ట్ ప్రిపరేషన్ టైంలో ప్రతి నిమిషము ప్రతి సెకండ్ కూడా వాల్యుబుల్. సో ఇక్కడతో టెన్షన్ ఫ్రీ అయి ప్రిపరేషన్ వైపు దృష్టి సారించండి, అద్భుతాలను సృష్టించండి. ఏదైతే మన ఛానల్లో ఈ లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you so much. Love you all.